ఐదేండ్ల కోసం ఎన్నికైన ప్రభుత్వం పదిహేను నెలలని చేయగలిగిన అన్ని చేసినాం, భవిష్యత్తులో కూడా ఇంకా చేస్తాం. ఇవాళ వాళ్ళు ఎట్లన్నా చేసి కాళ్ళల్లో కట్టెబెట్టి కింద పడేయాలని చూస్తారు, కానీ ఎవరు అంత ఆషామాషిగా లేరు. ఒకవేళ నాయకులు కొంచెం అట్లా ఇట్లా ఉన్నా మా కార్యకర్తలు అట్లా లేరు, పట్టుదలతో ఉన్నారు, చైతన్యంతో ఉన్నారు. ఎవరైనా ఏమైనా ఎక్కడైనా టీఆర్ఎస్ ఓడో ఇంగోడో ఇంగోడో మన కాళ్ళల్లో కట్టె పెట్టాలనుకుంటే వాళ్ళ కళ్ళ కారం కొట్టడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారు. నాకు ఆ నమ్మకం ఉంది. మీ శక్తితోని, మీ యుక్తితోని, మీ పోరాటంతో, మీ సంకల్పంతో ఈనాడు తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలన ప్రగతి బాట వైపు నడుస్తుంది. మీరు అండగా ఉండండి. పదేళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతమైన రాష్ట్రంగా, దేశానికే నెంబర్ వన్ ఉండే విధంగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.